ఫ్రెండ్స్, రాత్రి సమయంలో ప్రపంచం మొత్తం నిద్రపోయిన తర్వాత భారత సరిహద్దులో అసలు ఏం జరుగుతుంది? మీరు ఎప్పుడైనా దీని గురించి ఆలోచించారా? మనం మన కుటుంబ సభ్యులతో ప్రశాంతంగా నిద్రపోతున్న ఆ సమయంలో సరిహద్దుల్లో మన సైనికులు అసలు ఏం చేస్తుందో మీరు ఒక్కసారి అయినా అంచనా వేయగలరా? మన సైనికులు రాత్రి సమయంలో శత్రువు దేశంలోకి వెళ్లి వాళ్ల ఇంట్లో చొరబడి వాళ్లకి ఉచ్చపోయిస్తున్నారు. ఈ విషయం మీకు తెలుసా? ఈరోజు మీరు వినబోయే వార్త సాధారణమైనది కాదు. ఈరోజు నేను చెప్పబోయే విషయం అత్యంత సాహసోపేతమైన సైనిక చర్య. ఇది ఎలాంటి వార్త అంటే ప్రతి ఒక్క భారతీయుడి గుండెను దర్భంగా నింపేది. భారత సైన్యం ఎలాంటి యుద్ధం చేయకుండా, ఎలాంటి హెచ్చరిక జారీ చేయకుండా పాకిస్తాన్ ఆక్రమించిన కాశ్మీర్లో భారత సైన్యం చొరబడి అక్కడ ఉన్న ఉగ్రవాదుల స్థావరంలో మట్టి గొలిపితే ఎలా ఉంటుంది ఒక్కసారి ఊహించండి. అవును ఫ్రెండ్స్, LOC లైన్ ఆఫ్ కంట్రోల్లో ఏం జరిగింది అంటే అది తెలుసుకున్న ప్రపంచం ఆశ్చర్యానికి లోనైంది. ఇది యుద్ధానికి ఆరంభమా? ఇది నవభారతం. ఈ నవభారతం దెబ్బతిన్న తర్వాత మౌనంగా ఉండదు, ఇంట్లో చేరబడి మరి కొడుతుంది. ఈరోజు మనం ఆ ఆసక్తికరమైన ఆపరేషన్ గురించి తెలుసుకోబోతున్నాం. ఈ ఆపరేషన్ని operation Sindoor two point O మరియు ఆపరేషన్ త్రిశూల్ అనే పేరుతో పిలుస్తున్నారు. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే ముందు ముందు మీరు తెలుసుకోబోయే విషయాలు అన్నీ కూడా మీకు ఆశ్చర్యాన్ని మరియు గర్వాన్ని కలిగిస్తాయి. భారత సైన్యం శత్రువు దేశంలోకి వెళ్లి ఉగ్రవాదుల శిబిరాలలో ఏ విధంగా పోల్చింది, ఏకంగా ఇరవై నాలుగు శిబిరాలను నేలమట్టం ఎలా చేసింది అనే విషయం మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మేము రాత్రి పగలు రీసెర్చ్ చేసి ఈ వీడియో మీకోసం తీసుకొచ్చాము. దానికి సపోర్ట్గా మీరు ఈ వీడియోని లైక్ చేయండి మరియు వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భారత సైన్యంపై గర్వపడుతూ జై జవాన్ అని కామెంట్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా జై హింద్, జై శ్రీరామ్ అని కామెంట్ చేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ప్రింట్ మీడియా ఈ విషయాలన్నీ మీకు చేరకుండా దాచుతూ ఉంటాయి, లేదా ఈ వార్త మీకు అసలు చీరలే చేరదు. అందుకని మీ ఒక్క లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని అందిస్తుంది మరియు మా టీం యొక్క కృషికి మంచి ప్రోత్సాహం లభిస్తుంది. కొన్ని రోజుల ముందు ఢిల్లీ మరియు కాశ్మీర్లో కొన్ని అల్లర్లు అలజడలు కనిపిస్తూ ఉన్నాయి. సరిహద్దు అవతల వైపు నుంచి ఏ విధంగా వ్యూహాలు శత్రువులు రచిస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. డ్రోన్ల ద్వారా ఆయుధాలు సరఫరా చేయడం, బార్డర్లో భద్రత కోసం ఉన్న జవానుపై దాడి చేయడం వంటివి జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు నవభారతం ఏ విధంగా పనిచేస్తుందో మనకందరికీ తెలుసు. తక్కువ మాట్లాడుతుంది, ఎక్కువ పనులు చేస్తుంది.
మనమందరం కూడా మౌనంగా చూస్తూ ఉన్నాం, అసలు ప్రభుత్వం మరియు ఆర్మీ ఎందుకు మౌనంగా ఉంది అని. అలాంటి సమయంలోనే మన భద్రతా అధికారులు, భారతీయ గూఢచారులు మరియు మన ప్రభుత్వ అధికారులు కలిసి ఒక గదిలో ఏదో వండుతున్నారు. దాని రుచి పాకిస్తాన్కి గొడ్డుకారంలా మారబోతుంది అని అర్థమవుతుంది. ఫ్రెండ్స్, వచ్చిన తాజా వార్త ఏమిటంటే భారతీయ సైన్యం సరిహద్దు దగ్గర అంటే ఎల్ఓసిని దాటుకుని ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు ఉగ్రవాదుల స్థావరాలను ధ్వంసం చేసింది. ఒక్కసారి ఈ ప్రయాణాన్ని ఊహించండి. పెద్ద పెద్ద పర్వతాలు, దట్టమైన అడవులు, చెట్ల మధ్య, అది కూడా రాత్రి సమయంలో మన భారతీయ సైన్యం అవతల వైపు వెళ్లి ఉగ్రవాదులను ఉచ్చపోయించింది. పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులు తాము సురక్షితంగా ఉన్నామని భావించారు. ఇన్ని పర్వతాలను, దట్టమైన అడవిని దాటి భారతీయ సైన్యం రాదు అనుకుంది. రాత్రి సమయంలో భారతీయ సైన్యం నిద్రిస్తుంది ఏమో అని భావించారు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏమిటంటే మరణం రాత్రి సమయంలో ఆకాశం నుంచి దూసుకుని వస్తుంది. ఈ కార్యాన్ని భారత సైన్యం భారతదేశంలోనే ఉండి చేసింది. అవును, మీరు విన్నది నిజమే. మనం ఎలాంటి అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించలేదు. అయినా మనం శత్రువుకి గాయపరిచారు. దాన్ని అతను కొన్ని తరాల వరకు గుర్తించుకుంటాడు. భారత సైన్యం తన రణనీతిని చూపించింది. రక్షణ రంగంలో బాసుగా చెప్పుకునే ఇజ్రాయిల్ నుండి తీసుకున్న ఆత్మాహుతి డ్రోన్లు ఆటని పూర్తిగా మార్చేశాయి. ఫ్రెండ్స్, ఇవి మామూలు డ్రోన్లు కాదు. వీటిని ఆట వస్తువులు అనుకుంటే అది మీ పొరపాటే. ఈ డ్రోన్లు పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులను ముప్పు తిప్పులు పెట్టాయి. ఇవి గాలిలో ఉండి శత్రువుని గుర్తించి దాడి చేస్తాయి. ఒకసారి ఆలోచించండి, టెక్నాలజీ మరియు మానవ శక్తి కలిసి ఏ విధంగా అద్భుతాన్ని సృష్టించగలదో. భారతీయ ఇంటెలిజెన్స్ చాలా సంవత్సరాల వరకు శ్రమించింది. ఇది రాత్రికి రాత్రి జరగలేదు. అయితే ఈ గూఢచారులు ఉగ్రవాదులను గుర్తించాయి మరియు వాటి బంకర్లను ధ్వంసం చేశాయి. వీటి ద్వారా ఉగ్రవాదులు ఎప్పుడు భోజనం చేస్తారో మనకి తెలుసు. అలాగే ఏ విధంగా భారతదేశంలో చొరబడుతున్నారో తెలుసుకున్నాం. ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్న బంకర్లు, ఇది చిన్న సంఖ్య కాదు ఫ్రెండ్స్, ఇది ఒక పెద్ద నెట్వర్క్. పిఓకే నుంచి భారతదేశంలోకి చొరబడి కొన్ని విధ్వంసకర వస్తువులు తీసుకొచ్చి మరికొన్ని దాడులు చేయాలని ప్లాన్ చేశారు. సరైన సమయం వచ్చినప్పుడు భారత సైన్యం దీన్ని జీరో టైం అని అంటారు. ఈ సమయంలో ఎలాంటి చర్చలు జరగావు, ఎలాంటి టీవీ అనౌన్స్మెంట్ జరగదు, డైరెక్ట్ అటాక్. భారత సైన్యం వెంటనే ఆపరేషన్ త్రిశూల్ స్టార్ట్ చేసింది మరియు భారత సైన్యం ఈ విధంగానే వెంటనే డ్రోన్లతో దాడులు చేసింది. చూస్తూ ఉండగానే ఉగ్రవాదులకు స్థావరమైన బంకర్లు మట్టిలో కలిసిపోయాయి. అయితే ఈ ఆపరేషన్కు ఆపరేషన్ త్రిశూల్ మరియు ఆపరేషన్ సింధూరం రెండు ఓ అని పేరు పెట్టారు. త్రిశూలం భగవంతుడు శివుడి ఆయుధం, చెడు నాశనంగా దీన్ని చెప్పుకుంటారు.
భారతీయ సైన్యం కూడా సేమ్ అలాగే చేసింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతిదానిపై దృష్టి పెడతాడు. అతను కూడా ఈ ఆపరేషన్ని రీసెర్చ్ చేశాడు. దీన్ని అతను ఎంతో పరీక్షించాడు. ఫ్రెండ్స్, ఇది చాలా పెద్ద విషయం. ఇలాంటి సమయంలో పశ్చిమ దేశాలు సైలెంట్గా ఉంటాయి, లేదా రెండు దేశాలను శాంతి పాటించమని సలహా ఇస్తాయి. కానీ ఈసారి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ చర్యలు అంగీకరించాడు. ఉగ్రవాదులపై ఇలాంటి చర్యలు తీసుకుంటే వారి సంఖ్య తగ్గవచ్చని ట్రంప్ చెప్పాడు. దీంట్లో ఉన్న అర్థం ఏమిటో మీకు తెలుసా? దీని అర్థం భారత ఏదైతే చేసిందో అది ఒక వంద శాతం కరెక్ట్ అని తేలింది. ఆత్మరక్షణ కోసం దేశం నిలబడితే అది ఖచ్చితంగా ధర్మమే అవుతుంది. రష్యా మరియు ఇజ్రాయెల్ భారత్కి స్నేహితులుగా ఉన్నారు. ఈ రెండు దేశాలు భారత్కి ఓపెన్గా మద్దతు ఇచ్చాయి. ఇజ్రాయెల్ భారత్కి ఆయుధాలు ఇచ్చి అదేవిధంగా ఎంతో మద్దతు ఇచ్చి సహాయం చేసింది. రెండోవైపు రష్యా తన స్నేహాన్ని సరైన సమయంలో నిలబెట్టుకుంది. ఇప్పుడు మన శత్రువుల గురించి కూడా మాట్లాడుకుందాం. సరిహద్దు బయట అంటే పాకిస్తాన్లో ఉగ్రవాదుల పరిస్థితి ఎలా ఉందో కూడా చర్చిద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు అక్కడ హల్చల్గా ఉంది. నిన్నటి వరకు ఉగ్రవాదులు భారతదేశానికి హెచ్చరికలు జారీ చేస్తూ ఉండేవారు. ఈరోజు వాళ్లు ఎలుక బాలల్లో దాక్కుని ఉన్నారు. పాకిస్తాన్ ప్రస్తుతం ఆర్థిక వ్యవస్థతో బాధపడుతున్న సమయంలో ఇలాంటి దెబ్బ పాకిస్తాన్ సైన్యానికి నిద్రలేని రాత్రిని చేసింది. పాకిస్తాన్ ఇప్పుడు పూర్తిగా అస్థిరంగా మారింది. ఉగ్రవాదులు ఎన్నో ప్రదేశాల్లో ఖాళీ చేసి పారిపోయారు. విద్యుత్ని కట్ చేశారు. ఎందుకు ఇలా చేశారో తెలుసుకుందాం. ఎందుకంటే వాళ్ళకి భయం ఉంది. అదేమిటంటే బల్బు వెలిగితే భారతీయ డ్రోను లేదా మిస్సల్లు వారిపైన దాడి చేస్తుంది అని వాళ్ళు భయపడుతున్నారు. చీకటి కేవలం వారి నగరాల్లోనే కాదు, వాళ్ల కలలపై, అభివృద్ధిపై పై కూడా ఉంది. ఈ బ్లాక్ అవుట్ మనకి పూర్తిగా చూపిస్తుంది. ఈ విధంగా భారతీయ సైన్యం పాకిస్తాన్ ఉగ్రవాదుల వెన్నుమూకని విరగొట్టిందో. భారత్ ఈసారి తన అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పింది. న్యూఢిల్లీ నుంచి ఇస్లామాబాద్కి వెళ్లిన సందేశంలో స్పష్టంగా ఉంది. ఇందులో ఎలాంటి డౌట్ లేదు మరియు ఎలాంటి అస్పష్టమైన వ్రాత లేదు. స్పష్టంగా చెప్పాలనుకుంది, రాసి పంపింది. ఈ ఉగ్రవాదులు మా ప్రజలను చంపాలని ప్లాన్ వేసి రెడీగా ఉన్నారు. కానీ ఈ ఆపరేషన్కి వ్యతిరేకంగా పాకిస్తాన్ సైనికులు ఏదైనా చేస్తే డైరెక్ట్గా యుద్ధం ప్రకటిస్తారు, అంటే ఆక్ట్ ఆఫ్ వార్గా పరిగణించబడతారు. భారత్ యుద్ధానికి సిద్ధమైతే ఏం జరుగుతుందో మనకందరికీ తెలుసు. ఈ వ్యవహారం కేవలం సరిహద్దు దాటడం వరకు మాత్రమే ఉండదు, ఇది ఒక పరిపూర్ణ యుద్ధంలో మారుతుంది అని భారత హెచ్చరించింది. ఇది నమ్మండి, పాకిస్తాన్ ఇప్పుడు యుద్ధం చేసే పరిస్థితిలో లేదు, పూర్తిగా ఆర్థిక మంద్యంలో మునిగిపోయి ఉంది. మన భారతదేశం ఏ విధంగా సిద్ధమైందో మీరు ఈ మాట విన్న తర్వాత అంచనా వేయవచ్చు.
భారత భద్రత మండలి ఇప్పుడు పాకిస్తాన్ సరిహద్దు దగ్గర అరవై వేల సైనికులను మోహరించి ఉంది. అరవై వేల మంది సైనికులతో పాటు వాయు యుద్ధ ట్యాంకులు, ఆర్టిలరీ గర్ల్స్ మరియు యుద్ధ విమానాలు సరిహద్దు వైపు మోహరించాయి. ఆకాశంలో వాయు సైన్యం ఉగ్రవాద స్థావరాలను మోహరించాయి. రాఫెల్ మరియు సుఖోయి లాంటి శక్తివంతమైన విమానాలు నిరంతరాయంగా పర్వతాలపైన, కొండలపైన తిరుగుతూ ఉన్నాయి. ఇది ఒక్కసారి ఊహించండి, యుద్ధ విమానంలో కూర్చున్న పైలట్ తర్వాత వేళ్లు మీసాలు లాంచర్పై ఉండి రాడార్లో గ్రహిస్తూ ఒక్కసారి బటన్ నొక్కితే ఏ విధంగా ఉంటుంది. వాళ్ళు కేవలం ఒక్క ఆదేశం కోసం ఎదురుచూస్తున్నారు. విమానాలు ప్రతిక్షణం, ప్రతి గడియ ఆతంకవాదుల జాడను వెతుకుతూ ఉన్నాయి. నేడు యుద్ధం కేవలం తుపాకులతో మాత్రమే జరగడం లేదు, విజ్ఞానంతో కూడా యుద్ధం జరుగుతుంది. శాటిలైట్ ఇమేజ్ మరియు లైవ్ ఫీడ్ ద్వారా ఢిల్లీలో కూర్చున్న మన కమాండర్లకు ఎల్ఓసిలో జరిగే చిన్న చిన్న విషయాల జ్ఞానం కూడా అందుతుంది. చిన్న ఆకు కదిలిన భారతీయ సైన్యానికి తెలిసిపోతుంది. ఇది డిజిటల్ ఇండియాకి చెందిన డిజిటల్ ఆర్మీ. ఫ్రెండ్స్, ఈ ఆపరేషన్లో అత్యంత ఆసక్తికరమైన విషయం సూసైడల్ డ్రోన్స్. నేను ఇంతకు ముందు చెప్పినట్టు ఇది యుగాంతరానికి సంబంధించిన విషయం. ఒకప్పుడు బంకర్లను ధ్వంసం చేయడానికి మనకు ఆర్టిలరీలతో బాంబుని పేల్చాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు డ్రోన్లు మన పనిని సులభంతరం చేసింది. ఇవి లేనప్పుడు కమాండర్ స్వయంగా వెళ్లి ఆ బంకర్ని ధ్వంసం చేయాల్సి వచ్చేది. అప్పుడు మనం ఒక శక్తివంతమైన కమాండర్ని కోల్పోవాల్సి వచ్చేది. కానీ ఇజ్రాయెల్కి చెందిన ఈ డ్రోన్స్ పూర్తి ఆటని మార్చేశాయి. ఇవి చిన్న చిన్న సమూహాలుగా పనిచేస్తాయి, అచ్చం తినిటిగల పనిచేస్తాయి. ఇవి రీడర్ సిస్టంలో అస్సలు పట్టుపడవు. శత్రువు స్థావరాలలో వెడుతుంది, టార్గెట్ని లాక్ చేస్తుంది మరియు బాంలాగా పేలిపోతుంది. దీంతో శత్రువుల భవనాలలో మొక్కలు మొక్కలుగా చేయవచ్చు. అలాగే మన మిలిటరీని, ఆర్మీని ఒక్కరిని కూడా కోల్పోము. ఇది ఒక స్మార్ట్ యుద్ధ నీతిని సూచిస్తుంది. కాని భారతీయ రణనీతి కేవలం ఎటాక్ వరకు మాత్రమే ఉంది అంటే అది పెద్ద పొరపాటే. మన రక్షణ సహకారులు మూడు రకమైన భద్రతను లాక్ చేసింది. దీని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యమైనది. ఇందులో మొదటిది ఆక్రమణ చేసే ప్రదేశం సురక్షితంగా ఉండేలా చూడడం, రెండవది శత్రువుని బయటకి రానీకుండా చేయడం, మూడవది ఈ బంకర్లను పేల్చేయడం మరియు మన దేశాన్ని సురక్షితంగా ఉంచడం. శత్రువు కేవలం బయట మాత్రమే లేడు, మన దేశంలో కూడా దాగి ఉన్నాడు అని మనకు తెలుసు. దేశద్రోహులు మరియు స్లిప్పర్ సేల్స్ వెళ్ళు మన దేశంలోనే ఉంటారు, మన తిండే తింటారు మరియు మన దేశానికి ద్రోహం చేసేలా చర్యలు చేస్తారు. వీళ్లను తగ్గించడానికి భారతదేశం ఇప్పుడు కొన్ని ఏజెన్సీలతో పనిచేస్తుంది.
వాటిలో ఎన్ఐఏ మరియు ఐబి వంటి ఏజెన్సీలు ఇప్పుడు పూర్తి యాక్షన్లో ఉన్నాయి. దేశం మొత్తం వీళ్ల కోసం వెతుకుతున్నారు. మీరు రీసెంట్గా వార్తలు చూసే ఉంటారు, కొంతమంది దేశద్రోహులను మన సైన్యం పట్టి కరగారంలో వేసింది. ఇవన్నీ కూడా ఈ రణనీతిలో భాగమే. బయట ఉన్న వాళ్లను చంపుతున్నారు, అదేవిధంగా దేశంలో ఉన్న దేశద్రోహులను కూడా పట్టుకుంటున్నారు. ఒక ప్రత్యేక విషయం, ఈ ఆపరేషన్ రెండు సున్నా ఒకటి ఆరులో జరిగిన సర్జికల్ స్ట్రైక్ మరియు రెండు సున్నా ఒకటి తొమ్మిదిలో జరిగిన బాలకోట్ ఎయిర్ స్ట్రైక్ కు భిన్నంగా చేస్తుంది. ఇదే భారతీయ కూటనీతి. ఇండియన్ ఆర్మీ అవతల వైపు వెళ్లకుండానే ఉగ్రవాదుల తాట చేసింది. భారతీయ సైన్యం LOCని దాటకుండానే వాళ్లపై దాడి చేసింది. మన విమానాలు కూడా సరిహద్దు నియమాలను దాటలేదు. అవతల వైపు వెళ్లకుండానే వాళ్ల భవనాలను ధ్వసం చేసింది. దీంతో అసలు ఏం జరిగింది అంటే పాకిస్తాన్ అంతర్జాతీయ స్టేజిపై ఎక్కి ఎడ్చే అవకాశమే పోయింది. భారత్ మాపై దాడి చేసింది అని కూడా చెప్పలేదు. భారతదేశం అంతర్జాతీయ నియమాలను పాటించింది మరియు ఉగ్రవాదులను మాత్రమే చంపింది. ఇది కూటమితి యొక్క మాస్టర్ స్ట్రోక్. భారతీయ సైన్య చర్య ఇది కేవలం ఒక దారి మాత్రమే కాదు, ఇది ఒక చరిత్ర. దీన్ని చూస్తే తెలుస్తుంది భారత్ తన గౌరవాన్ని, మాన్యతని అస్సలు విడదు. అసలు ఇదంతా ఎందుకు జరుగుతుంది అని మీకు ఒక ప్రశ్న రావచ్చు. ఇదంతా కూడా పాకిస్తాన్ సైన్యం యొక్క అధికారులకు తెలుసు మరియు పాకిస్తాన్లో ఉన్న భద్రతా అధికారులకు తెలుసు. నేరుగా యుద్ధంలో పాకిస్తాన్ గెలవలేదు కాబట్టి భారతదేశాన్ని గాయపరిచి తన పంతాన్ని సాధించాలి అనుకుంది. కానీ భారతదేశంలో దానికి సమాధానం చెప్పడం మొదలుపెట్టింది. న్యాయం కోసం చేతులు చాచే ఆ సమయం పోయింది. ఇప్పుడు మనం స్వయంగా న్యాయం చేస్తాం మరియు సరైన సమయంలో చేస్తాం. ఈ ఆపరేషన్ భారత్ కోసం ఒక ప్రత్యేకమైన గమ్యం అయింది. ఈ ఆపరేషన్ని మన భారతీయ సైన్యం చాలా తెలివిగా పూర్తి చేసింది. అయితే ఇది ఫ్రెండ్స్ ఈ రోజుటి వీడియో. మన భారతీయ సైన్యం కోసం జై హింద్, జై జవాన్, జై కిసాన్ అని కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you friends, thank you for watching. Video నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.